అదానీ స్మార్ట్ మీటరు మాకు వద్దు, కరెంట్ ఛార్జీలు తగ్గించాలని కోరుతూ కార్మికులతో సంతకాలు సేకరణ కార్యక్రమాన్ని సిఐటియు నాయకులు నిర్వహించారు. ఆగస్టు ఐదవ తేదీన కరెంట్ సబ్ స్టేషన్ల ఆఫీసుల ముందు జరుగు ధర్నాను జయప్రదం చేయండని సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు కార్మికులు పిలుపునిచ్చారు. కర్నూలు ప్రజా సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన పిలుపులో భాగంగా సిఐటియు న్యూ సిటీ కమిటీ ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ దగ్గర ఉన్న వేరే హౌస్ హమాలీ కార్మికుల చేత సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేర్ హౌస్ హమాలీ యూనియన్ అధ్యక్షులు విష్ణుమూర్తి అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు, వేర్ హౌస్ హమాలీ యూనియన్ కార్యదర్శి ఎం మల్లికార్జున సంతకాల సేకరణ కార్యక్రమం సందర్భంగా వారు మాట్లాడారు. కార్యక్రమంలో యూనియన్ నాయకులు ఈ విజయుడు, టీకే మధు, ఇషాక్, సామేలు మధు, చిన్న మద్దిలేటి శేఖర్, చెన్నయ్య మొదలగు వారు పాల్గొన్నారు.
కరెంటు ఛార్జీలు తగ్గించండి అని కోరుతూ మనం ఈరోజు మన కార్మికుల దగ్గర సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టాం. మనం ఈ సంతకాల సేకరణ చేయడం అంటే ఒక నిరసన తెలియజేయడం మన ప్రభుత్వానికి. ఎందుకంటే ఈరోజు మీ అందరికీ ఇంకా ఎక్కడా స్మార్ట్ మీటర్లు ఇంకా ఇళ్లకు ప్రారంభం కాలే, అక్కడక్కడ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే షాపులకు, తర్వాత ఆఫీసులకు, గవర్నమెంట్ ఆఫీసులకు, షాపులకు, వ్యాపార సముదాయాలకు అన్నిటికీ పెట్టినారు. అంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఇట్లాంటివన్నీ అన్నిటికీ వాటికి పెట్టి ఇప్పటికి ఇంకా అది రీఛార్జ్ టైపు లేదు. ఇంకా రీఛార్జ్ టైపు కాకుండా మామూలుగానే పెట్టినారు. అన్ని స్మార్ట్ మీటర్లు కనుక పెట్టిన తర్వాత మన సెల్ ఫోన్కు ఏ రకంగా రీఛార్జ్ చేసుకుంటారో ఆ రకంగా ముందే డబ్బులు కట్టాలా. ముందు డబ్బులు కడితేనే మన ఇంట్లో కరెంట్ ఉంటుంది, లేకుంటే కరెంట్ ఉండదు. ఇప్పుడున్నటువంటి పద్ధతి ఏం పాత పద్ధతిలో ఒక నెలంతా మనం కరెంటు వాడినాక ఐదో తేదీ వచ్చి బిల్లు తీసి మనకు కరెంటు బిల్లు ఇస్తే.